ఒకప్పుడు నా మీద ఎఫ్ఐఆర్ అయితే సిసిఎస్కి పిలిపించి, పాపం ఆ లెవెల్ లేడీ డిఎస్పీ అనుకుంటా మేడం, పిలిపించేసి ఎల్బీ స్టేడియంలో seethakka ప్రమాణ స్వీకారం చేస్తే ఎట్లా పూర్తి స్థాయిలో కూడా విజిల్స్ వచ్చినాయో తెలుసా అని అన్నది. అయితే రంజిత్ అనే వ్యక్తి అంత సింపుల్గా ఉండదు. ఏదైనా మాట్లాడుతుండంటే ఖచ్చితంగా విషయ సేకరణ అనేది జరుగుతుంది. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఎందుకంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఆలోచన తీరు తెలుసు, రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలి తెలుసు, ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, దాంతోపాటు ముఖ్యమంత్రి ఆలోచనలు చాలా స్పష్టంగా తెలుసు, చాలా భయంకరంగా తెలుసు నాకు. సో నేను చాలా క్లారిటీగా కూడా చాలా సందర్భాలలో, చాలా విషయాలలో చాలా క్లారిటీగా చెప్పిన. అధికారం కోసం ఎంతకైనా రాజకీయ నాయకులు, మీరు ఎన్నికలలో చూడండి, అదేంది ఒక కాడ ఇస్త్రీ పెట్టే ఇస్త్రీ చేస్తా అంటే వాళ్ళు పోయి ఆ ఇస్త్రీ చేసే ఒక ఫోటో దిగుతారు ఎన్నికల ప్రచారంలో. దాంతోపాటు బజ్జీలు ఎత్తా అంటే పోయి అలా అదేంది మన ముకుడిని ఇట్లా తిప్పుతా అంటారు. లేకపోతే ఎవడన్నా బుడ్డోడు స్నానం చేస్తాడంటే ఆయన ముజ్జి కడుగుతారు. దాంతోపాటు ఎవరైనా పెద్ద ఆయన స్నానం చేస్తా అంటే నీళ్లు పోసి ఎన్ను రాస్తారు. దాంతోపాటు ఎవరైనా పంట పొలాలలో వ్యవసాయం చేస్తా అంటే రెండు బత్తాలు ఎత్తి అక్కడ ప్రచారం చేస్తారు. దాంతో పాటుగా కార్మికులు పనిచేస్తా అంటే అదే పనిచేస్తారు. ఇట్లా రాజకీయ నాయకులు సినిమా ఇండస్ట్రీ హీరో హీరోయిన్లను తలపించే విధంగా, అంటే వాళ్ళ యొక్క యాక్టింగ్ను మించి మస్తు చేస్తారు అనే విషయాన్ని నేను చాలా సందర్భాలలో చెప్పిన. గాదె ఇన్నయ్య గారు ఎప్పుడో ఒక మాట అంటారు, రాజకీయ నాయకుడు అంటే రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాడే రాజకీయ నాయకుడు అని చెప్తాడు అని చెప్పిన. సో ఇదే విషయం ప్రూవ్ అయిపోయింది, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ములుగు నియోజకవర్గం అనేటాలకు మీకు గుర్తొచ్చేది seethakka. seethakka గురించి చెప్పాలంటే కరోనా సమయంలో అద్భుతమైన సేవలు అందించింది అనేది వాస్తవమైన విషయం. దాంట్లో ఎవరు ఇంకొక ఆలోచన కూడా ఉండదు. సో seethakka విషయంలో జరిగిన విషయం ఏంటంటే, ఏదైతే సేవ జరిగిందో సేవ వెనుక చాలా రకాలుగా ప్రమోషన్స్ కూడా జరిగినాయి అనేది రీల్స్ అంటే ప్రమోషన్స్ భారీగా చేసుకున్నారు అనేది మరొక ఎపిసోడ్ కూడా జరిగింది. సో ఇక్కడ ఏం జరిగింది అంటే, ఇంతకుముందు కరోనా సమయంలో వచ్చినప్పుడే ప్రాణాలను పణంగా పెట్టి అక్కడి ప్రాంత బిడ్డలను, ఆదివాసీ బిడ్డలను, గిరిజన బిడ్డలను రక్షించుకోవడానికి కదిలిన seethakka తన చేతిలో మంత్రి పదవి పెట్టుకొని తన పార్టీ కార్యకర్తకే ఇల్లు రాకపోతే ఆత్మహత్య చేసుకునే తీరుకు ఏ విధంగా ప్రేరేపించబడ్డరు అనేది విషయాన్ని లోతుగా చర్చించలేకపోయారు. దాని విషయాన్ని ఎందుకు ఇలా జరుగుతుంది నా క్యాడర్లో అనేది పూర్తి స్థాయిలో కూడా దాన్ని డిస్కషన్ పెట్టలే. ఆ తర్వాత మా సోదరుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దాంతోపాటు seethakka గారు ములుగులో ర్యాలీ చేస్తున్నప్పుడు బాహుబలి సినిమా టైప్లో ఒక పసిబిడ్డ ప్రాణాలు కోల్పోతే అట్లా చూసుకుంటూ వెళ్ళిళ్ళు తప్ప ఆ బిడ్డకు సంబంధించి అడిగి వాస్తవాలు ఏందో తెలుసుకొని దాన్ని పరిష్కరించలేకపోయారు. రెండు. ఇక మూడో విషయం ఏంటంటే, ములుగు నియోజకవర్గానికి సంబంధించి అధికారం రాకముందుకు తట్టెడు మట్టు తీయలే అనే ఒక అపవాదం ఉండే. సరే, మంత్రి పదవి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని చోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, అది సెకండరీ, జరుగుతున్నాయి, జరగతలేవు అని కొట్టిపడేయడానికి గుళ్ళేవు. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, తెలంగాణలో చాలామంది కూడా ఎందుకు టార్గెట్ ములుగు నియోజకవర్గం పెట్టిర్రు అంటే, ములుగు నియోజకవర్గ ప్రజల నుంచి ఉద్యమం మొదలవుతుందా, లేదా ములుగు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారి వాళ్ళ యొక్క ఏంది అంటే బిఫోర్ ఎమ్మెల్యే ఆఫ్టర్ మినిస్టర్ ఏమైనా చేంజెస్ వచ్చినాయా, లేకపోతే వాళ్ళ అనుచరులకు సంబంధించి ఏం జరిగింది అనే విషయానికి సంబంధించి మనం చూస్తున్నాం. అయితే ఇదే సమయంలో మంత్రి పదవిలో ఉన్నారు కదా, ఖచ్చితంగా కూడా రాష్ట్రానికి సంబంధించిన విపక్ష పార్టీ బీఆర్ఎస్ ఉన్నది కదా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎవరు మాట్లాడినా కౌంటర్ వేసే అటాక్ ఉన్నది. సో దాంట్లో చాలా మట్టికి కూడా నేను కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలు చెప్పినా అవి ఇక్కడ కనబడతాయి, మీరు చూడుర్రి. seethaka స్వాతి ముత్యంలా బాగా నటిస్తారు, రీల్స్కే తప్ప మంత్రిగా పనికిరారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కొట్టిస్తుంది, దాడులు చేయిస్తుంది. నీ అరాచకాలు చూసి మావోయిస్టులు లేఖ రాయడం నిజం కాదా? ప్రజలపై దౌర్జన్యం చేస్తే బాధితుల పక్షాన ప్రశ్నించడం తప్ప. సీతక్కపై బీఆర్ఎస్ నాయకుల ఆగ్రహం అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చూస్తున్న పరిస్థితి కనబడతా. సో మొత్తానికి ఇక్కడ జరిగే విషయం ఏంది అంటే, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే నా దగ్గరకు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిర్రండి. వాళ్ళు ఏం చేయలే, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేసి వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తుంది అని చెప్పాను. నేనేమన్నా అంటే అసలే ములుగు నియోజకవర్గం అంటే అక్కడ సమ్మక్క సారలమ్మ తల్లి ఉంటారు, దాంతోపాటు ప్రకృతి వనం ఉంటుంది, కాలం ప్రతిదానికి సమాధానం చెప్తుంది. మీరు ఓపిక పట్టాల్సింది 2028 వరకు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ ఎట్లా కొత్త ఎమ్మెల్యే వస్తారో అక్కడ కొత్త రాజ్యం పరిపాలనలోకి వస్తుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఎమ్మెల్యే ఒకసారి కొత్త ఎమ్మెల్యే రావాలనేది అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు, అది జరగబోతుంది. సో ఇక్కడ ఏంది అంటే తన చేతికి సంబంధించి మావోయిస్టులే లేఖ రాసిర్రు అంటే అది ఎంతవరకు దారులకు పరిణామం తీసింది అనేది ఒక అంశం. రెండోది, ప్రజలపై దౌర్జన్యాలు చేస్తే బాధితుల పక్షాన బీఆర్ఎస్ ప్రశ్నిస్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల మీద విమర్శలు చేస్తున్నాం. విపక్షం ఎంత స్ట్రాంగ్గా ఉంటే అధికార పార్టీ అంత స్ట్రాంగ్ ఉంటుందండి. ఆ విషయం సోయి మర్చిపోయిన తర్వాత ఇక ఇష్టానుసారంగా కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే చేస్తున్నారు. సో మొత్తానికి బీఆర్ఎస్కు సంబంధించిన నాయకులందరూ కూడా, మహిళా నాయకులందరూ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాత్రం గట్టిగానే ఏది మంచిగా గట్టిగానే ఇచ్చిళ్ళు, ఏది పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన కౌంటర్ అయితే గట్టిగానే ఇచ్చిళ్ళు.